మూడో రాశి మిథున రాశి కదా గురుగారు.
ఎస్.
మిథున రాశి వారి జాతకాల గురించి ఒకసారి తెలుసుకుందాం. మిథున రాశి ఏ నక్షత్రాలు ఉంటాయి గురుగారు?
మిథున రాశికి చిత్త కదమ్మా, మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలో ఉంటారు. ఈ నక్షత్రాలలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా మిథున రాశే. సో మిథున రాశి గురించి అడగండి, మన Divine Astrology లో తెలుసుకుందాం. ఈ ఫిబ్రవరి నెల ఫలితాలు.
ఫిబ్రవరి నెలలో మిథున రాశిలో ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో విద్య, ఉద్యోగం ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారికి విద్య బాగానే ఉందమ్మా. చదువుకునే వ్యక్తులకి మంచిగా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, ప్రతికూలత ఏం లేదు. అలాగే ఉద్యోగంలో కూడా సానుకూలమైన వాతావరణమే వీళ్ళకి కనిపిస్తుంది.
మిథున రాశిలో ఉన్న వాళ్ళు కళారంగంలో ఉంటే, ఇప్పుడు మన సినిమా, media ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ నెలలో ఎలా ఉంది?
media రంగం కూడా బాగుందమ్మా. సినిమా రంగం అయినా మిథున రాశికి media రంగం అయినా బాగానే ఉంది వీళ్ళకి.
వీళ్ళు ఆరోగ్యంగాను ఆర్థికంగాను ఎలా ఉండబోతున్నారు ఈ నెలలో?
మిథున రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంది. ఆరోగ్యపరమైన సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఉత్తమమైంది.
జాగ్రత్తలు తీసుకో.
ఏదో అన్నారు కదా, prevention is better than cure అని.
Thank you.
అది ముందు జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఉత్తమమైందని చెప్పి పైన ఉన్న పెద్ద ఆయన చెప్తున్నారు.
ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఆర్థికంగా బాగుంది,
ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరమైన అంటే సూర్య నమస్కారాలు చేసుకోవటం కానీ, ఆరోగ్యం కోసం మంత్రాలు ఉంటాయి కొన్ని, అవి జపం చేసుకుంటే భగవంతుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. లేదా భగవంతుని పట్టుకుంటే అన్నీ ఆయనే చూసుకుంటాడు. మెయిన్ పట్టుకోవడంలో భగవంతుని పట్టుకోవాలి. మానవులను పట్టుకుంటే ఏం ప్రయోజనం లేదు. పట్టాల్సింది భగవంతుడిని. భగవంతుని పట్టుకుంటే
అంతా మంచి జరుగుతుంది.
కొండ విరిగి మీద పడినా సరే ఏమీ అవ్వదు. అది సముద్రం అంచులో లోతుకి వెళ్ళిపోయినా వెంట్రుక పట్టుకుని పైకి తీసుకొస్తాడు. పట్టుకోవాల్సింది భగవంతుడిని.
గురుగారు, ఇక్కడ నాకు చిన్న సందేహం. ఇప్పుడు మీరు భగవంతుణ్ణి పట్టుకోవాలి అని చెప్తున్నారు కదా, ఇంతమంది జ్యోతిష్యులు ఇన్ని రకాలుగా ఇవన్నీ చెప్తుంటారు. అంటే మీరు కూడా చెప్పారు ఆరోగ్యపరంగా సూర్య నమస్కారాలు చేసుకోవాలి, ఏదైనా గ్రహ ఫలితాలు, కుజదోష ఫలితాలు. మరి ఇవి చెయ్యకుండా ఇప్పుడు ఎవరైనా ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఆయన ఒక పరిహారం చెప్పారనుకోండి, ఇవి ఏమీ చేయకుండా పూర్తిగా భగవంతుడిని నమ్ముకొని వీళ్ళు ఆయననే ధ్యానం చేస్తూ ఆ నమ్మే వ్యక్తికి మంత్రాలు కూడా రాదు, ఏమీ రాకపోయినా భగవంతుని గట్టిగా నమ్ముకున్నవాడు మంచి ఫలితాన్ని పొందగలుగుతాడు.
100%, 100కి 1000% ఫలితం పొందగలుగుతాడు. మీకు ఉదాహరణ, అడవిలో పక్షులు కొట్టుకునేవాడు బోయేవాడు ఎవరు?
వాల్మీకి.
వాల్మీకి కదా. కొట్టుకుంటా ఉంటే నారద మహర్షి వచ్చి వాడికి ఇంటికి వెళ్ళి నువ్వు చేస్తుంది పాపం, వెళ్ళి ఒకసారి మీ భార్యాభర్తని ఈ పాపంలో పాలు పంచుకుంటారేమో కనుక్కురామంటాడు. వెళ్తాడు. వెళ్తే నువ్వు తెచ్చిన దాంట్లో మేము తింటాం తప్ప ఇవన్నీ నువ్వు చేసే పాపాలు మాకెందుకు, మేమేం తీసుకోము, నువ్వు మాకు ఎంతవరకు నువ్వు పిట్టలను కొడితే ఏంటి, ఇంకెవరిని కొడితే ఏంటి, మాకు తెచ్చావా పెట్టావా లేదా, మాకు కావాల్సింది నగలు, చీరలు, బంగారం, ఆస్తి, ఐశ్వర్యం, ఏనదిస్తే షేర్ తీసుకుంటాం తప్ప నువ్వు ఈ కొట్టే వచ్చే పాప ఫలితంలో మాకు షేరు మాకు సంబంధం లేదని చెప్పారు. అప్పుడు వాడు తిరిగిపోతే, అయ్యా ఎట్టన్నారంటే, ఓహో అలాగన్నారా, సరే మరి ఈ పాపంలో షేర్ తీసుకున్నప్పుడు నువ్వు ఈ పాపం చేసి తీసుకెళ్ళి ఎందుకు ఇస్తున్నావు, కనుక నీకు ఒక చిన్న 2 అక్షరాలు చెప్తాను, నువ్వు పఠించుకోమని చెప్పి రామమంత్రాన్ని తిరగేసి మరా అని చెప్పి ఉపదేశించి వెళ్ళిపోయాడు. ఈ బోయవాడు జ్ఞానోదయం అయ్యి, సరే ఎవరో ముని వచ్చాడు కదా, సరే ఇది చేసుకుందాం అని చెప్పి కూర్చుని మరా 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 అనుకుంటా చేసుకుంటూ పోతే అది మరా అనేది రామ అయ్యింది చివరికి. ఈ 2 అక్షరాల మంత్రమే రామమంత్రం, తారక మంత్రం. ఆ నారద మహర్షి ఉపదేశించటం వల్ల అక్షరం లేని, అక్షరం చదువుకొని బోయేవాడు వాల్మీకి రామాయణం, వాల్మీకి అంటే పుట్టలోంచి వచ్చాడు కాబట్టి వాల్మీకిగా మారి రామాయణాన్ని రాయగలిగాడు. ఇక్కడ రాయగలిగాడు అంటే ఆ శక్తి ఇచ్చింది ఎవరమ్మా?
భగవంతుడు.
భగవంతుడే కదా. ఎవరిని పట్టుకుంటే వచ్చింది?
భగవంతుడిని పట్టుకుని.
భగవంతుని పట్టుకుంటే సంసార బంధ విముక్తుని చేసి శక్తి వచ్చింది. సో ఇది ఆధ్యాత్మికం. దీంట్లోకి వెళ్ళిపోతే మనం గ్రహాలంతా దాటి అవతలకి వెళ్ళిపోతాం.